రెరా యాక్ట్ రెండు వేల పదహారు అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులరీ యాక్ట్ రెండు వేల పదహారు. ఈ యాక్ట్ గృహ కొనుగోలుదారుల మేలు కోసం, అలాగే రియల్ ఎస్టేట్లో పెట్టుబడుల కోసం కేంద్రం ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ యాక్ట్. ఇప్పుడు ఈ యాక్ట్ గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, పుట్ట గొడుగుల్లా ఎక్కడ పడితే అక్కడికి రియల్ ఎస్టేట్ విస్తరిస్తూ పోతుంది. రైతుల దగ్గర నుండి కారు చౌకగా భూములు కొని అధిక ధరలకు అమ్ముకుంటూ కొనుగోలుదారులను నిలువునా దోచేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు రెరా యాక్ట్ను అనుసరించి వ్యాపార లావాదేవీలు సాగిస్తున్నారా అనేది ఇక్కడ ప్రశ్న. రెరా యాక్ట్ ప్రకారం ఐదు వందల చదరపు మీటర్లు దాటినా లేక ఒక ఎనిమిది ఫ్లాట్లు పరిమితి దాటిన నిర్మాణాలు రెరా యాక్ట్లోకి వస్తాయి. అనకాపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గమనిస్తే ఇబ్బడి ముబ్బడిగా రియల్ ఎస్టేట్ దారులు లేఅవుట్లు వేసుకుంటూ వెళ్తున్నారు, అమ్మకాలు సాగిస్తున్నారు. కానీ ఇవి రెరా యాక్ట్లో ఉన్నాయా అంటే జవాబు లేదు. ఉదాహరణకు వైజాగ్ వెళ్ళే రహదారి మధ్య జాతీయ రహదారి పక్కన ఒక ప్రైవేట్ లేఅవుట్ బ్రహ్మాండంగా వేస్తున్నారు. గ్రావెల్ పర్మిషన్ లేకపోయినా, బిల్లులు లేకపోయినా గ్రావెల్ కప్పి ఫ్లాట్లు వేసి అమ్మకాలు సాగిస్తున్నారు. ఇక్కడ ఈ లేఅవుట్ రెరా యాక్ట్ అనుమతులు ఉన్నాయా అన్నది సందేహం. మరొకటి ఏంటంటే, వాళ్ళు జీవీఎంసీకి సమర్పించిన దరఖాస్తు తిరస్కరించబడిందని, అయినప్పటికీ ఆ దరఖాస్తుదారు ఆ దరఖాస్తు సంఖ్యతో కొనుగోలుదారులను మభ్యపెట్టి అమ్మకాలు సాగిస్తున్నారన్నది ప్రధాన ఆరోపణ. ఇక్కడ ఒక మాజీ మంత్రి హస్తం ఉందని, ఆయన సహకారంతో ఇష్టానుసారంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఎవరు అడిగేవారు లేకపోయారని ప్రధాన ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే మునగపాక వద్ద కూడా మెగా లేఅవుట్ ఒకటి ఏర్పడుతుందని, ఇది కూడా రెరా యాక్ట్కు విరుద్ధంగా నిర్మాణం సాగుతుందని ఆరోపణలు వినిపిస్తున్న ఏ ఒక్క రెవెన్యూ అధికారి అటువైపు వెళ్ళే దాఖలాలు లేవు. అంటే వాళ్ళు కాసులకు కక్కుర్తిపడ్డారా లేక ఎవరైనా వాళ్ళని మానిటరింగ్ చేస్తున్నారా అనేది ప్రశ్న. ఇక ఈ రియల్ ఎస్టేట్ దారులు తమ అక్రమాలను కప్పుపుచ్చుకునేందుకు కొన్ని కొన్ని అంటే ఒక రెండు సెంట్లు, మూడు సెంట్లు లేదా ఒక ఎకరం దేవాలయాలకు ఇస్తున్నట్టు, ఇతర సొసైటీలకు ఇస్తున్నట్టు మసిపూసి మారేడుకాయ చేసి వ్యాపారాలు సాగిస్తున్నారు. రెరా యాక్ట్ అనుమతులు లేకుండా ఏ కొనుగోలుదారుడు కొనుగోలు చేసినా అవి కొనుగోలుదారుడికి నష్టమే మిగులుతాయి తప్ప లాభం ఉండదు. సో కొనుగోలుదారులారా, రెగా రెరా యాక్ట్ అనుమతులు ఉన్నాయో లేవో చెక్ చేసుకొని మీరు మీ లేఅవుట్లో ఫ్లాట్లు కానీ భూములు కానీ కొనుగోలు చేయడం మంచిదని, అలాగే పుట్టగొడుగుల్లో వస్తున్న లేఅవుట్లపై రెవెన్యూ అధికారులు దృష్టి సారించి అనుమతులు ఉన్న వాటిపై సక్రమంగా వ్యాపారాలు జరిగేలా చూసి లేని వాటిపై చర్యలు తీసుకోవాలని ముక్తఖండంతో ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.